ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా రోజు రోజుకి చలి తీవ్రత తారాస్థాయికి చేరింది. సింగిల్ డిజిట్ లో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలి తీవ్రతతో వృద్ధులు, పిల్లలు చలి తీవ్రతకు వణుకుతున్నారు. తెల్లవారుజాము నుంచి ఉదయం పది గంటల వరకు బయటికి రావడానికి భయభ్రాంతులకు గురవుతున్నారు. సింగరేణి ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు విధులకు వెళ్లేందుకు చలి తీవ్రతతో అవస్థలు పడుతున్నారని, చలి తీవ్రతను తట్టుకోవడానికి షట్టర్లను ధరిస్తున్నారు. మరికొన్ని రోజులు చలి తీవ్రత అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
చలి తీవ్రత చాలా పెరిగిపోయింది. కాకపోతే దీన్ని దృష్టిలో పెట్టుకొని మా బెల్లంపల్లి ప్రజలందరూ వృద్ధులు కానీ బయటికి వెళ్ళకుండా ఖచ్చితంగా వాళ్ళు చలికి ఏమంటారు
ఆదిలాబాద్ జిల్లా అడవుల జిల్లా కావడం వల్ల మొన్నటిదాకా వర్షాలు తీవ్రంగా కొట్టినాయి. ఆ వర్షాలకు గాను ఇప్పుడు చలి తీవ్రత వశపోతలేదు. మళ్ళీ అది కాకుండా పొద్దున నాలుగు గంటలకు లేచి రావడం, మళ్ళీ ముఖాలు కడుక్కోవడానికి కానీ నీళ్లు ముడితే ఐస్లా ఉన్నాయి. ఈ చలి తీవ్రత మాకు తప్పదు కాబట్టి డ్యూటీ కంపల్సరీ రావాలి కాబట్టి రావడం జరుగుతుంది. కానీ తొమ్మిది పది దాకా కూడా ఈ చలి పోవట్లేదు. ఎందుకంటే టెంపరేచర్ బాగా తక్కువ అయిపోతుంది. దానివల్ల మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఎన్ని స్వెటర్లు వేసుకున్నా చలిని ఆపలేకపోతున్నాం. చలి పులి కరుస్తూనే ఉన్నది, భరించలేకపోతున్నాం చలి. కింద దాంట్లో కింద దాంట్లో ఓపెన్ చేయి. వాళ్ళ
ఇది హైలైట్ వస్తే ఫోటో ఇంతకుముందు తీయాలి.
ఇదే తెచ్చింది
మెల్ల మెల్లగా ఏమన్నా
మంట ఎక్కువ లేస్తుందని.
పొద్దు పొద్దున ఎక్సర్సైజ్ చేపిస్తా.
నువ్వు ఇటు వస్తావా, నేను ఇటు వచ్చినా?
మాది ఆదిలాబాద్ జిల్లా కాబట్టి ఇక్కడ చలి తీవ్రత బాగా ఘోరంగా ఉన్నది. మేము చలికి పొద్దున నాలుగు గంటలకు లేచి చలికి ఇట్లా అన్ని కట్టు కప్పుకొని స్వెటర్లు వేసుకొని రావడం వల్ల కూడా మాకు చలి అసలు తగ్గడం లేదు.
సెటార్లు వేసుకొని వస్తాను,
పదకొండు అయ్యేదాకా కూడా చలి అసలు ఇది కావడం లేదు. పనికి బాగా ఇబ్బంది పడుతున్నాము.
తప్పుతలేదు.
నాలుగు గంటలకు లేచి మేము పనికి రావడానికి నీళ్ళు ముఖాలు కడుక్కోవడానికి కూడా మాకు ఇబ్బంది బాగా ఇది అవుతుంది. చలికి నీళ్ళు కూడా ముట్టలేకపోతున్నాము. చలి బాగా తీవ్రత బాగా ఘోరంగా రోజు రోజుకు పెరిగిపోతుంది కానీ తగ్గడం లేదు.
అన్న.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరం కురిసిన వర్షాల వల్ల చలి అధిక తీవ్రతగా ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆరు పాయింట్ రెండు ఉష్ణోగ్రతలు ఉండడం వల్ల వయోవృద్ధులు, మరి ముసలివారు, చిన్నపిల్లలు, బాలింతలు మొదలగు మరి స్త్రీ పురుషులు ఇల్లు దాటి రావడం లేదు. తొమ్మిది పది అయినా ఈ చలి ఆగడం లేదు. కాబట్టి మరి అందరూ స్వెటర్లు ధరించి మరి చలి బారి నుండి తమ తాము రక్షించుకొని ఉండాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.